ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా దీనిపైన స్పందిస్తున్నారు, అనేక న్యూస్ ఛానల్ స్పందిస్తున్నాయి. మరి ఎందుకు వీళ్ళు క్వశ్చన్ చేయడం లేదు? నిజంగానే అఘోరి అయినప్పుడు ఆయన అఘోరిగా, మొగ అఘోరిగా ఉండాలి. ఆడ వ్యక్తిగా మారి ఈ అఘోరిగా ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే శివుని పేరుతోటి ప్రజలను మోసం చేస్తున్నారు, హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తుంది ఈ అఘోరి అనేది. మొత్తం ఫేక్ అఘోరి అండి. మనం చూసినట్టయితే ఆ విగ్గు కానీ అదంతా కూడా ఫేకే. ఆమె నిజంగా ఎంటికలు చెప్పండి, ఎక్కడా కూడా లేవంటే అవంతా ఫేక్. ఆమె గడిచిన 3 సంవత్సరాలు 4 సంవత్సరాలుగా అఘోరిగా మారినట్టుగా చూపిస్తున్నారు. అంతకుముందు వీడియో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్ని రిలీజ్ చేస్తున్నారు. ఒక అఘోరి అనే వ్యక్తి ఒక అమ్మాయి మీద పడుకుంటే ఇంకో అమ్మాయి పక్కకే ఉంది. అంటే ఎంత సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు అనేది ఒకసారి మీడియా ఛానల్ కూడా దాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అలాంటి వారిపైన తప్పకుండా కేసులు పెట్టాలి. ఎందుకంటే పోలీసు వారు కానీ అనేక రకాలుగా డ్యూటీలో ఉన్న ఒక అధికారిని దూషించడం అనేది చాలా తప్పండి. అది మనందరికీ కూడా తెలుసు, లాలో కూడా ఉంది. సో లా ప్రకారం చట్టరీత్యా వాళ్ళకు ఏ శిక్షలు అయితే ఉంటాయో ఆ శిక్షలన్నీ అఘోరికి వేయాల్సిందే కోరుతున్నాను.
అన్న, ప్రస్తుతం అఘోరి ట్రాన్సాక్షన్ చెక్ చేస్తే లక్షల లక్షల అమౌంట్ ట్రాన్సాక్షన్ జరిగినట్టు ఉంది. సో దాని దగ్గర అంత అమౌంట్ ఎక్కడిది అంటారు?
అదే అండి, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఆమె అనేక పెద్ద పెద్ద వ్యక్తులను బెదిరిస్తూ ఈ డబ్బు ట్రాన్సాక్షన్ కోసమే ఇలా మారడం జరిగింది. ఆమె నిజమైన అఘోరి కాదు. ఈ అఘోరి అనేవాడు అనే ఉంటే అసలు చెప్పు పట్టి కొట్టాలండి.